Hi viewers, welcome to Market Maddy. Friday రోజు మన మార్కెట్ బాగా ఫాలో అయింది. ఎందుకంటే మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ బ్రేక్ అయితే డౌన్ అని చెప్పి మనం ఆల్రెడీ ముందు రోజు వీడియోలో చెప్పున్నాం. ప్లస్ మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఆల్రెడీ చెప్పున్నాం కాబట్టి అది ఫాలో అయ్యి ఆల్మోస్ట్ మన ఇంటర్డే థర్డ్ లెవెల్ దగ్గరకు, సెకండ్ లెవెల్ దగ్గరకు వచ్చి క్లోజ్ అయింది. అంటే twenty four thousand eight thirty five ఎంత మన లెవెల్ ఉంది, అక్కడి వరకు వచ్చి క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి రేపు మార్నింగ్ నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుంది అనే దాన్ని డిస్కస్ చేస్తాను. ముందు మనం ఒక పాయింట్ ఈ వీడియోలో హైలైట్ చేసుకుందాం. గత రెండు నెలల నుంచి నా వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ ఐడియా ఉంటుంది. మనం చాలాసార్లు twenty four thousand seven zero nine cross అయితే twenty four thousand five thirty ఫైవ్కి వెళ్తుందని చెప్పని చాలాసార్లు చెప్తూ వచ్చాను. ఇప్పటికీ ఈ గత రెండు నెలల్లో ఆల్మోస్ట్ రెండు సార్లు వెళ్ళింది. Twenty four thousand seven zero nine cross అయ్యి twenty four thousand five thirty five చాలా ఫాస్ట్గా వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి రివర్స్ వచ్చేది టీసీఆర్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఇప్పుడు twenty four thousand eight thirty seven దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మనకు మెయిన్ ఆలోచించుకోవాల్సింది ఎలా ఏంటంటే మనకు twenty four thousand seven zero nine అక్కడికి మళ్ళీ వెళ్తుందా లేదంటే ఇక్కడి నుంచే బౌన్స్ బ్యాక్ అవుతుందా అన్నది మనకు మెయిన్ ఆలోచించుకోవాల్సిన క్వశ్చన్. సో రేపు మార్నింగ్ మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి అది ట్వంటీ ఫోర్ థౌసండ్ కనీసం seven seven hundred seven nought nine seven twenty seven thirty eight మన టీసీఆర్ లెవెల్ ఉంది. అక్కడ వరకు ఏమైనా ఓపెన్ అవుతుందేమో లేదా అక్కడ వరకు ఏమైనా వెళ్తుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సెవెన్ not nine break కానంత వరకు మార్కెట్ అప్ ట్రెండ్లోనే ఉందని అర్థం. It is not in down ట్రెండ్లో లేదు, ఇదేం కుప్పకూలలేదు, ఇదేం పడిపోలేదు. ఇది ఇరవై రెండు twenty two thousand two two one one five దగ్గర నుంచి స్టార్ట్ అయిన ఈ అప్ ట్రెండ్ కంటిన్యూస్గా almost twenty five thousand five thirty five వరకు వెళ్ళింది. అక్కడ నుంచి కొంచెం కరెక్షన్ పార్ట్లో కిందకు వచ్చింది. సో ఈ లెక్కన మీరు మీరు కానీ వాచ్ చేస్తే మోస్ట్ ఆఫ్ the ఈ మిడ్ క్యాప్ స్టాక్స్ కానీ స్మాల్ క్యాప్ స్టాక్స్ కానీ అవన్నీ కూడా మొన్న రీచ్ అయిన హై లెవెల్కి రీచ్ అయిన దాంట్లోంచి కొంచెం కిందకు వచ్చి ఉంటాయి. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ they will take up trend తీసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో రేపు మార్నింగ్ ఇక్కడి నుంచి ఏమైనా సెవెన్ జీరో నైన్ దగ్గర నుంచి two four seven zero nine దగ్గర నుంచి ఏమైనా బౌన్స్ బ్యాక్ అవుతుందా అని చెప్పంటే, అంటే ఒకవేళ కిందకి వెళ్ళినా అక్కడ వరకే వెళ్తుంది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ ఈ ఫాల్స్ ఈ పడిపోవడాలు ఈ వీటిని చూస్తే కంగారు పడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే తప్పకుండా మార్కెట్ పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి రేపటి నుంచి ఆ నెక్స్ట్ వీక్ ట్రే ట్రేడింగ్ కోసం అని చెప్పని. తర్వాత ఇక్కడ మెయిన్ యూఎస్ మార్కెట్స్ నుంచి మనం ఒకసారి మాట్లాడుకుందాం. యూఎస్ మార్కెట్స్ కానీ మీరు కానీ చూస్తే యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయని మీ అందరికీ తెలిసిందే. అది already all time high touch అవుతుందని నేను మీకు చాలాసార్లు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. అది forty five thousand seven seventy four అది టచ్ అవ్వాలి. అది అక్కడ ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళి వచ్చేది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడే ఉంది, కొంచెం కిందకు వచ్చింది. సో అది రేపు నెక్స్ట్ వీక్ ఏమైనా అక్కడి వరకు వెళ్తుందా లేదా అన్నది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మొన్న క్లోజ్ అయింది మీకు four four nine zero one దగ్గర డౌ జోన్స్ క్లోజ్ అయింది. అది forty five thousand seventy four అది టచ్ అవుతుందా లేదా అన్నది మనకి నెక్స్ట్ వీక్ టచ్ అవుతుందా, అది క్రాస్ అవుతుందా లేదా అన్నది మనకు మెయిన్ క్వశ్చన్. అది నెక్స్ట్ వీక్ వాచ్ చేసుకోండి. U S markets are in up trend అనేది ఇదైతే గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం ఈ మొన్న మనకి సెన్సెక్స్ ఏడు వందల ఇరవై ఒక పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. NIFTY two twenty nine points డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY five thirty seven points డౌన్లో క్లోజ్ అయింది. అండ్ రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ ఆల్రెడీ NIFTY చెప్పాను కదా, two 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 four seven zero nine, BANKNIFTY five six five five nine and Sensex eight one two six one. ఈ లెవెల్స్ వాచ్ చేయండి. ఇటు పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది, ఇది కానీ బ్రే ఇది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మనం త్రీ స్టాక్స్ కదా, నేను ఫోర్ స్టాక్స్ వస్తున్నాం. మన ఇన్ఫోసిస్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా అది కూడా ఇచ్చాను కాబట్టి ఈ ఫోర్ స్టాక్స్ స్టేటస్ చూసుకోండి మీరు. ఫోర్ స్టాక్స్ మీకు one three nine seven Reliance watch అది లెవెల్ దాంది, అది వన్ త్రీ నైన్ వన్ దగ్గర ఉంది. రేపు కానీ వన్ త్రీ నైన్ సెవెన్ కానీ క్రాస్ అయితే అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. And H D F C bank two zero two zero దాని లెవెల్, అది టూ జీరో జీరో ఫోర్ దానికన్నా లెవెల్ కన్నా కింద ఉంది. రేపైనా అది క్రాస్ అవుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ట్వంటీ ట్వంటీ థౌజండ్ సెవెంటీ వరకు వెళ్ళాలి యాక్చువల్లీ, అది అంతవరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. టూ జీరో సెవెన్ జీరో వరకు ఈజీగా వెళ్తుందని నేను అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాతనే ఈ స్ప్లిట్ లాంటివి ఏమైనా ఇటువంటివి ఏమైనా ఉంటే జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, బోనస్ ఇష్యూ ఎఫెక్ట్ ఏమైనా అయ్యేది. తర్వాత I C I C I bank one four seven eight దాని లెవెల్, అది వన్ ఫోర్ సెవెన్ సెవెన్ దగ్గర ఉంది. రేపు కానీ అది కానీ క్రాస్ అయిందంటే ఐసిఐసిఐ బ్యాంకు అది పదిహేను వందలకు ఈజీగా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మొన్న ఓపెనింగ్ పదిహేను వందలు high, open high same open పదిహేను వందలు హై కూడా అదే అయింది. రేపు పదిహేను వందలు క్రాస్ అవుతుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంది. క్రాస్ అయితే వన్ ఫైవ్ జీరో ఫోర్కి వెళ్తుంది. అది కూడా కానీ క్రాస్ అయితే ఇంకా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది క్రాస్ అవుతుందా రివర్స్ అవుతుందా అనేది అది మీకు నెక్స్ట్ వీక్ తెలుస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఇన్ఫీ కానీ తీసుకుంటే మీరు ఇన్ఫోసిస్ అది వన్ ఫైవ్ జీరో సిక్స్ దాని లెవెల్, అది అది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని చెక్ చేసుకోండి. One four one five one five దగ్గర ఉంది, వన్ ఫైవ్ జీరో సిక్స్ దాని లెవెల్, అది అది క్రాస్ అవుతుందా అది బ్రేక్ అవుతుందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ నాలుగు ఇండెక్స్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి బాగా పనికి వస్తాయి ఇండెక్స్ మేనేజింగ్ స్టాక్స్. ఈ ఫస్ట్ త్రీనే ఎక్కువ ఇండెక్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి, వాటి వల్లే ఎక్కువ మూమెంట్ జరుగుతూ ఉంటుంది. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇప్పుడు మనకి మన చార్ట్స్ చెక్ చేసుకుందాం. మన చార్ట్స్లో నేను కొన్ని మోడిఫికేషన్స్ చేశానని మీకు ఆల్రెడీ చెప్పున్నా కదా, ఇక్కడ మీరు చూడండి. ఇది ఒక టూ మినిట్స్ మీకు ఉంటుంది ఇది. దీంట్లో ఫస్ట్ మనకి మీరు స్టా మన చార్ట్స్ కానీ చెక్ చేసుకుంటే దీంట్లో మేము వన్ డే వన్ చార్ట్ ఇచ్చున్నాం, మీ అందరికీ తెలిసింది. Second chart two two select చేసుకుంటే టూ చార్ట్స్ వస్తాయి, త్రీ సెలెక్ట్ చేసుకుంటే త్రీ చార్ట్స్ కూడా వస్తాయి మీకు. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ఇప్పుడు ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటారు చాలామంది. నేను ఇచ్చే త్రీ చార్ట్స్లో మీకు ఒక త్రీ చార్ట్స్ ఇచ్చినా సరే దాంట్లో మీకు సెలెక్ట్ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంటుంది. ఎందుకంటే మీరు స్పాట్ సెలెక్ట్ చేసుకొని ఒక కాల్ ఒక పుట్ సెలెక్ట్ చేసుకోవాలంటే మీకు చాలా కష్టం అవుతుంటుందని నేను ఇక్కడ మీకు ఏం చేశానంటే డైరెక్ట్గా నేను సెలెక్షన్ ఆప్షన్ ఇచ్చున్నాను. అంటే మీరు చూడండి ఇక్కడ మీకు క్లియర్గా NIFTY A T M, NIFTY I T M, A T M అంటే NIFTY ఏటీఎం అంటే NIFTY అట్ the money, అంటే same strike same strike price ఉండేది NIFTY అంటే Nifty spot, Nifty at the money డైరెక్ట్గా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. మీరు ఒకసారి ఇక్కడ చూడండి, Nifty Nifty spot, Nifty call, Nifty put డైరెక్ట్గా ఒకటేసారి మీకు కనిపిస్తూ ఉంటుంది. అది మీరు ఇక్కడ చూస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. అలానే మీకు Nifty I T M in the money అంటే Nifty call in the money ఉండేది, పుట్ ఇన్ the money ఉండేది, ఆ రెండు ఇస్తున్నాను. అది కూడా ఆప్షన్ ఇస్తున్నాను. మీరు సెలెక్ట్ చేసుకుంటే డైరెక్ట్గా అదే వచ్చేస్తాయి. మూడు ఒకటేసారి కానీ మీరు చూస్తుంటే ఏమవుతుందంటే మీరు డైరెక్ట్గా ఏదైనా సరే మీరు ఆ లెవెల్ దగ్గరికి వచ్చినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ NIFTY సెల్ ఉంది, స్పాట్ సెల్ ఉంది అనుకోండి, అది మీకు సెల్ సిగ్నల్ వచ్చింది. రాగానే మీకు ఇక్కడ పుట్ చూస్తే పుట్ లెవెల్ దగ్గర ఉంటుంది. అది డైరెక్ట్గా మీరు కానీ దాన్ని కానీ బై చేసుకుంటే మీరు కనీసం ముప్పై నలభై రూపాయలు ఈజీగా అయితే ఈజీగా అరేంజ్ చేసుకోవచ్చు. కంటిన్యూస్గా దాన్ని ట్రేడ్ చేసుకోకుండా ఎవరైతే నాకు మినిమం అమౌంట్ వస్తే చాలు I will be happy అనుకునే వాళ్ళందరికీ ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇలానే మీకు ఇన్ the money ఇచ్చున్నాను. అలానే bank Nifty bank Nifty at the A T M I T M రెండు ఇచ్చున్నాను. అలానే సెన్సెక్స్ ఏటీఎం ఐటీఎం రెండు ఇచ్చున్నాను. కానీ ఫిన్ నిఫ్టీకి మాత్రం ఒక్క ఏటీఎం ఒకటే ఇచ్చున్నాను. ఇది టోటల్గా మన అదే మన ఆప్షన్ ట్రేడర్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు దీన్ని కానీ మీరు కానీ వాచ్ చేస్తే. ఇక్కడ మీరు చూస్తున్నది BANKNIFTY చూడండి, BANKNIFTY ఐటీఎం చూస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మీరు చూడండి, దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది fifty six thousand seven hundred fifty seven thousand five hundred call, fifty six thousand nine hundred put ఇచ్చున్నాను నేను మీకు. ఓపెన్ తర్వాత ఓపెన్ పైన దూరంగా ఉన్న ఆప్షన్, దగ్గర ఉన్న ఆప్షన్ ఇచ్చున్నాను. ఇది ఐటీఎం. ఏటీఎం అంటే సేమ్ ఓపెన్ దగ్గర ఎంత ఉందో అంతే ఉంటుంది. Almost fifty seven thousand two hundred ఆ లెవెల్లో ఉంటుంది. సేమ్ కాల్ అండ్ పుట్ అంటే స్ట్రాటజీ చేసే వాళ్ళకి అది బాగా పనికొస్తుంటుంది. దీన్ని వాడుకునేది మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోవచ్చు. మీరు ఆప్షన్ సెల్లర్స్ అయ్యారనుకోండి, మీకు ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా మీరు లెవెల్ చూసి ఓన్లీ ఒకటే దాన్ని సెల్ చేసుకోవచ్చు. అంటే మీరు కాల్ అయినా సెల్ చేసుకోవచ్చు, లేదా పుట్ అయినా సెల్ చేసుకోవచ్చు. మార్కెట్ పడుతున్నది అనుకోండి, ఈ స్పాట్ చూసి డైరెక్ట్గా కాల్ సెల్ చేసుకోవచ్చు. There is lot of money for you. లేదా మీకు మార్కెట్ పెరుగుతున్నది అనుకోండి, డైరెక్ట్గా మీకు పుట్ డైరెక్ట్గా సెల్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా వన్ సైడ్ అంటే you need not go for స్ట్రాటజీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. Strategies of short strangle, short strategy అవన్నీ ఎప్పుడూ ఓల్డ్, ఒక ముప్పై ఏళ్ల ముందు జమానా బ్యాక్ స్ట్రాటజీస్ అవన్నీ. అవి ఇంకా ఈ కాలంలో కూడా ఎవరో ఫాలో అవుతున్నారు నేను అనుకోవటం లేదు. కొంతమంది ఎక్కువ మనీ ఉండేవాళ్ళు ఫాలో అవుతుంటారు, అంతకన్నా ఫాలో అయ్యేవాళ్ళు ఎవరు తక్కువ ఎక్కువ ఉండరని నేను అనుకుంటున్నాను. ఇది మీరు మందాన్ని చూసి డైరెక్ట్గా వన్ సైడ్ ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పడం నా ఉద్దేశం. ఇది మన చార్ట్ సంబంధించింది. ఇప్పుడు మనకి F I futures and option data of మన ఎఫ్ఐఎస్, డిఐఎస్ ఇవన్నీ చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ వీళ్ళు ఆప్షన్ బయింగ్ మనం సారీ ఫ్యూచర్స్ బయింగ్ చెక్ చేసుకుందాం. F I S one thousand fifty one contracts add చేశారు. D I S three thousand four hundred forty two contracts తగ్గించుకున్నారు. బ్రోకర్స్ మీకు eight thousand four hundred thirteen contracts add చేశారు. అండ్ రీటైలర్స్ వీళ్ళు రెండు ఏడు వేల కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసి ఉన్నారు. అంటే బయింగ్ సైడు ఒక్క డిఐఎస్ తప్ప మిగతా ముగ్గురు బై సైడ్ యాడ్ అయినారు. It's a positive indication. రేపు ఒక డౌన్ ఓపెన్ అయినా ఫాస్ట్గా బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనేది ఇది ఇండికేషన్. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఫ్యూచర్స్ మనకి సెల్ పొజిషన్ చెక్ చేసుకుంటే మీకు ఎఫ్ఐఎస్ వీళ్ళు దగ్గర దగ్గర పద్నాలుగు వేల కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. డిఐఎస్ వీళ్ళు నూట ముప్పై ఆరు కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు సెల్ సైడ్. బ్రోకర్స్ వీళ్ళు నాలుగు వందల ఎనభై నాలుగు కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు. అండ్ రీటైలర్స్ వీళ్ళు ఎనభై ఆరు వందల నలభై ఆరు కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. అంటే రీటైలర్స్ ఏం యాడ్ చేయలేదు, బ్రోకర్స్ వీళ్ళు ముగ్గురు పెద్ద యాడ్ చేయలేదు. ఓన్లీ ఇవి ఎఫ్ఐఎస్ మాత్రం పద్నాలుగు వేల కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు ఫ్యూచర్స్. అంటే వాళ్ళు ఇంకా పడుతుందనే ఫీలింగ్తోనే ఉన్నారు. అది రేపు ఓపెనింగ్ని బట్టి మీరు కన్క్లూషన్స్ తీసుకోవచ్చు, కవరింగ్ చేసుకుంటారా లేదా అని చెప్పని ఇది ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఇంకా ఆప్షన్ డేటా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఆప్షన్ తీసుకుంటే మీకు మొన్న అంటే మొన్న గురువారం రోజేమో వాళ్ళు ఆరు లక్షల కాంట్రాక్ట్స్ ఉన్నాయి వాళ్ళకి. Option buy buy side F I S ఆరు లక్షల కాంట్రాక్ట్స్ ఉంటే వాళ్ళు one point five lakh contracts on the buy side add చేసుకున్నారు. వేరే సెల్ సైడ్ ఏమో వీళ్ళ దగ్గర దగ్గర ఒక మూడు లక్షల కాంట్రాక్ట్స్, అంటే two and half lakh contracts sell side add చేసుకున్నారు ఇది ఎఫ్ఐఎస్. తర్వాత బ్రోకర్స్ తీసుకుంటే వీళ్ళు అంటే ఫోర్ ల్యాక్ కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేసుకున్నారు. వేరే ఈ సెల్ సైడ్ తీసుకుంటే వీళ్ళు దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. రీటైలర్స్ తీసుకుంటే వీళ్ళు దగ్గర దగ్గర పదకొండు లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేసుకున్నారు. సెల్ సైడ్ తీసుకుంటే వీళ్ళు దగ్గర దగ్గర సేమ్ ఆల్మోస్ట్ పన్నెండు లక్షల కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ కూడా యాడ్ చేసుకున్నారు. ఈక్వల్గా యాడ్ చేస్తున్నారు buy sell side. So options ఓవరాల్గా తీసుకుంటే మీకు ఓవరాల్ నెట్గానే తీసుకుంటే ఎఫ్ఐఎస్ బ్రోకర్స్ ఇద్దరు సెల్ సైడే ఎక్కువ ఉన్నారు. ఓన్లీ రీటైలర్స్ మాత్రం బై సైడ్ ఉన్నారు. డిఐఎస్ అసలు పార్టిసిపేషన్ ఉండదు ఆప్షన్స్లో. అందుకోసం రేపు మార్నింగ్ మన లెవెల్స్ దగ్గరకు వచ్చినాం కాబట్టి ఓన్లీ మన లెవెల్ గురించే మీరు మాట్లాడుకోండి, మన లెవెల్ గురించే చూసుకోండి. ఓన్లీ అది ఎక్కడి వరకు ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకోండి. ఓపెన్ కానీ బ్రేక్ అయితే డైరెక్ట్గా twenty five thousand seven thirty సిక్స్కి వెళ్ళాలి, ఆ లెవెల్కి వెళ్తుంది. అది కూడా బ్రేక్ అయితే twenty five thousand seven zero nine. అది కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే మళ్ళీ అక్కడి నుంచి చాలా ఫాస్ట్ బౌన్స్ బ్యాక్ ఉంటుంది, ఉండేదిను అది పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. రేపు ట్రేడింగ్ ఓపెన్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకొని చెక్ చేసుకోండి. మన స్టాక్స్ ఏదైతే ఉన్నాయో నేను మొన్ననే మీకు చెప్పాను, గురువారం రోజే అవి బౌన్స్ అయ్యే లెవెల్స్ దగ్గర ఉన్నాయి. అది తప్పకుండా బౌన్స్ అయ్యే అవకాశం ఉంటుందని నేను అనుకున్నాను. కానీ అది యాక్చువల్లీ బౌన్స్ అవ్వలేదు. కానీ అట్టనే అబ్నార్మల్గా కూడా పడలేదు. అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఇవన్నీ not even point five percent కూడా పడలేదు. అది ఓవరాల్గా యూనిఫామ్గా అన్నీ పడ్డాయి కాబట్టి అది బాగా కిందకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ రిలయన్స్ ఒకటి ఇది పదకొండు రూపాయలు పడింది, ఐసిఐసిఐ బ్యాంక్ ఒక ఆరు రూపాయలు పడింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక పది రూపాయలు పడింది, కోటక్ బ్యాంక్ ఇటువంటివన్నీ పడ్డాయి కాబట్టి అన్నీ ఆల్ యూనిఫామ్గా పడ్డాయి. అన్నీ point one percent, point two, point five percent, one percent ఈ లెవెల్లో పడ్డాయి కాబట్టి ఓవరాల్గా NIFTY అంత పడింది, BANKNIFTY అన్నీ ఓవరాల్గా పడింది. అంటే almost all index weighted stocks మనం ఏదైతే డిస్కస్ చేస్తుంటామో అవన్నీ నెగిటివ్లో క్లోజ్ అయినాయి కాబట్టి ఈరోజు మొన్న ఫ్రైడే రోజు మార్కెట్ ఆ విధంగా పడింది. ఇదేం కుప్పకూలడం అంటూ ఏం కాదు, దీనివల్ల ఏమి కొలాప్స్ అయిపోయేంత సీన్ ఏమి ఉండదు. ఇది తప్పకుండా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందో చెక్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. So this was about tomorrow's this one. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ క్వశ్చన్ అడిగినా సరే, ఏ స్టాక్ అడిగినా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాం. ఇప్పుడు కూడా మీరు ఏదైనా ఉంటే డౌట్లు అడగండి, నేను తప్పకుండా వాటి డీటెయిల్స్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. మాకు చేతనైనంత మటుకు మా దగ్గర అన్ని స్టాక్స్ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి, టూ థౌసండ్ పైన చార్ట్స్ డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏదైనా సరే మీరు అడగండి, మేము ట్రెండ్ అయితే తప్పకుండా ఇస్తాం. My only last suggestion is don't be panic for fall. Market కొంచెం పడ్డదానికి ఎప్పుడు ప్యానిక్ అవ్వకండి. Ups and downs are very common. It is not collapsing one directional fall అయితే కాదు. సో రేపు వాచ్ చేసుకోవాల్సింది two four seven zero nine, అది బ్రేక్ కాకుండా ఉన్నంత వరకు you are still safe అని చెప్పని చెప్పడం నా ఉద్దేశం. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బస్సులు సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రిన్యూగా చేసుకోండి, తప్పకుండా రిన్యూ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైతే చార్ట్స్ ఈరోజు ఇస్తున్నానో ఇవి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇస్తాను, ఇది ఇస్తున్నానో అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ త్రీ చార్ట్స్ పెట్టుకునేది మీరు NIFTY ట్రేడ్ చేసుకుంటే NIFTY ఏటీఎం పెట్టుకుని ఓపెన్ చేసి పెట్టుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. లేదా BANKNIFTY చేస్తుంటే BANKNIFTY ఏటీఎం అని పెట్టుకోండి, మీకు డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక రెండు రోజులు చూసేది తర్వాత నేను లైవ్ సిగ్నల్స్ ఇస్తుంటాను, అది డిస్కనెక్ట్ డిస్కనెక్ట్ అని చేస్తాను. ఎందుకంటే ఇక్కడ మీరు డైరెక్ట్గా అన్ని సిగ్నల్స్ చూస్తుంటారు కాబట్టి దాన్ని ఇంకా ఇవ్వడం మానేస్తాను. అది ఇవ్వడం మానేస్తే మీకు డైరెక్ట్గా వీటిలోనే త్రీ చార్ట్స్లోనే మీకు అన్నీ తెలుస్తుంటుంది కాబట్టి మీరు ట్రేడింగ్ ఈజీగా చేసుకుంటూ ఉండొచ్చు. So subscribe to us if you're happy with us. Thank you.